అయ్యా, దేవుళ్ళ వచ్చి ఆ దొంగలు పట్టుకున్నారు. లేకపోతే మేము పడ్డ కష్టమంతా నేలపాలయ్యి మేము చచ్చిపోయి ఉండేవాళ్ళం.
చావు గురించి ఎందుకు మాట్లాడుతున్నారు?
అది కాదయ్యా, సిటీలో చిన్న చితక పనులు చేసుకుంటూ ఎంగిల్ ప్లేట్లు కడుక్కుంటూ బతికే వాళ్ళమయ్యా. ఊర్లో బంగారం దొరుకుతుందని చెప్తే చేసే పని వదులుకొని ఆశపడి ఇక్కడికి వచ్చాం.
దొరికిన బంగారం అమ్ముకొని కొట్టు పెట్టుకుని మా కాళ్ళ మీద మేము నిలబడదాం అనుకున్నాం.
ఊరు ఇడిచిపెట్టిపోయి కూలీనాలి చేసుకుంటూ వాళ్ళ కాలు పిసికి బతకడమే మా పని అయిపోయింది.
ఈ బంగారు నాణాలను అమ్మి వాళ్ళ జీవితాన్ని బాగు చేసుకుందామని వచ్చారు.
నా బండి లోన్ కట్టడం పూర్తయ్యాక ట్రావెల్ ఏజెన్సీ పెట్టాలి. నా కూతుర్ని మంచి స్కూల్లో జాయిన్ చేసి తన్ని బాగా చదివించాలని నా ఆశ.
ఈ ఊళ్ళో వాళ్ళు మా నాయన్ని అపశకునంగాడు అంటారు. ఆయన్ని సిటీకి తీసుకెళ్లి మాతో ఉంచుకోవాలని ఆశపడుతున్నాను. అదీగాక ఈయనకి ఆపరేషన్ కూడా చేయించాలి.
ఏ రండి రండి, లేట్ అవుతుంది. సార్ మీరు మీ సెక్యూరిటీ గార్డ్ పనిని మొదలు పెట్టండి. రే రండి రే రండి, తోట మొదలు పెడదాం.
వేల కొద్ది నాణాలు తీసుకొచ్చి డబ్బు అడుగుతున్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్కలా. మనం ఈ నేలలో బంగారాన్ని నాటలేదు, ఎందరి కలలను నాటాం. అటు చూడు, ఆ కలల్ని నిజం చేసుకోవాలనుకుంటున్నారు.
ఇదంతా బంగారం కాదు, ఇత్తడి అని తెలిసిపోతే అందరూ ఒకేసారి ఊరేసుకుని చచ్చిపోతారు బాసు. అప్పుడు జాతరకు బదులు శవయాత్ర జరుగుతుంది.
సార్లో ఏడెందుకు కూకున్నారు? తప్పు చేసిన వాళ్ళని ఈ స్తంభానికి కట్టేసి కొట్టి చంపేసేవారంట. రాబందులు వచ్చి పీక్కు తినేవంట. ఆ నుంచి లేకండి రండి, మిమ్మల్ని రామన్న గారు పిలుస్తున్నారు.
ఆచార్య గారు, ఈ ఇద్దరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఊరు తీరే మారిపోయినది. ఊరిడిచిపోయిన వాళ్ళందరూ తిరిగి వచ్చేస్తా ఉండారు. మీ మాట నిజమయ్యే రోజు ఎంతో దూరంలో లేదయ్యా.
ఆశీర్వదించండి అయ్యా.
దండాలు స్వామి. నందీశ్వర, నాకు వయసు అయిపోయింది. ఇక మీద వీళ్ళిద్దరే నీ కాడికొచ్చి దీపాలు వెలిగిస్తారు. ఈ ఊరిని, ఈ జనాల్ని నువ్వే కాపాడాల. ఈ జాతర జరిగితే చాలు, నా పానాలు పోయినా పర్వాలేదు. జాతర జరగాల, జరిపించు స్వామి.
రాజలస.
నందీశ్వర, ఇంతవరకు ఎన్నో తప్పులు చేసి జైలుకు వెళ్ళిన వాళ్ళం మేము. ఈ ఊరికొచ్చి నువ్వు కలలోకొచ్చావని చెప్పి ఊళ్ళో వాళ్ళని నమ్మించాం. ఇప్పుడు నీ పేరు మీద జాతర జరిపిస్తున్నాం. ఒక అబద్ధానికి ఇంకో అబద్ధాన్ని జోడించి మళ్ళీ పాతదారిలో వెళ్తున్నాం. మాకు ఆ పాతదారొద్దు. చేతులు జోడించి దండం పెడుతున్నాం. మాకు చక్కని దారి చూపించు తండ్రి.
ఈ ఊరు మాదే. అమ్మా నాన్న దొరికారు, మాకిష్టమైన అమ్మాయిలు దొరికారు. మేమిద్దరం ఇక్కడే ఉండిపోతాం స్వామి. మా కళ, ఈ ఊరి జనం కళ నెరవేరదని మాత్రం చెప్పక స్వామి.
ఇకపై మేము అబద్ధాలు చెప్పం, దొంగతనాలు చేయం.
అస్సలు చేయం.
చేసిన వరకు చాలు. మాకు మంచి జీవితాన్ని ప్రసాదించు. ఇంకేమీ కోరుకోవట్లేదు.
అస్సలు.
రా.
పద, అటెళ్ళి లక్కెడదాం.
ఏ జెసిబీలు ఆగండ్రా. రై, ఎక్కడికి వెళ్తున్నారా? రై ఆగండి. రై
అయ్యయ్యో చచ్చండ్రా దేవుడా.
జేసీబీలు ఎక్కడికి వెళ్తున్నాయిరా?
జేసీబీలకి డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారు.
వెంటనే వెనక్కొచ్చే మనం బంగారం దొరకగానే మొత్తం సెటిల్ చేసేస్తా.
ఏయ్, ఎవరికైనా బంగారం దొరకదు గానీ నీకు మాత్రం దొరకదు, చూసుకో.
ఎవరితో ఏం మాట్లాడుతున్నావే? నిన్ను బంగారంలో ముంచెత్తుతా, ఛాలెంజ్ చేస్తున్నా, రా.
నేనెందుకు రావాలా? నువ్వు గోతులు తీసావుగా, అట్లో పడుకుని మీద మట్టేసుకో.
కుస్మి కుస్మి, దాదాపు 1200 మంది వచ్చారు. జాతర తప్పకుండా జరుగుద్ది.
ఓయ్, నీ పని గోవిందా. 1000 మందికి పైగా వచ్చారంట. ఖచ్చితంగా జాతర జరుగుద్ది. కొట్ని అయ్యా, నేను నీకు దక్కనే దక్కండ్రా. పదరా.
అది నాకే దక్కాలి, జాతర ఆగాలి, బంగారం అంతా మనకే చెందాలి. రై, నా తుపాకీ ఎక్కడ తీసుకురా.
తెస్తాను ఉండనా?
మాకు ఇంకో 3 బంగారు నాణాలు దొరికాయి, వీటిని తీసుకుంటారా లేదా వేరే చోట అమ్ముకోమంటారా? చెప్పండి చెప్పండి.
పోండి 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 పోండి.
మా బంగారాన్ని మీ ఇంట్లో ఉంచుకొని మమ్మల్ని పోమంటారా?
లేదు లేదు లేదు.
ఏయ్, నీ పిల్లడితో మనకేంటి మాటలు? ముందు పిలవరా రామని.
అయ్యో.
ముందు పిలవరా.
పెద్దయ్యా, పెద్దయ్యా, అందరూ బంగారు నాణ్యాల కోసం గోల్ చేస్తున్నారు.
ఆ బిందెను దొంగలెత్తుకుపోవడం ఊళ్ళో వాళ్ళకి తెలుసా?
తెలుస్తారు.
ఈ ఇంటికి ఎప్పుడు దొంగలే రాలే. ఈనాడు దొంగతనం జరిగిందన్నదేలే. ఇదేం పోయే కాలమో తెలియట్లేదు. పోయి పోయి బంగారు నాణ్యాలున్న బిందెనెత్తుకుపోయినారంటే.
అప్పాజీ, ఇది మన ఇంటి గౌరవ మర్యాదల సమస్య. ఈ విషయం మన మధ్యనే ఉండనివ్వండి. మీరు అస్సలు దిగులు పడద్దు. ఆ బిందె ఎక్కడుందో మేము వెతుకుతాం. ఇది ఊళ్ళో వాళ్ళకి తెలిసిందంటే పెద్ద గొడవ అవుతుంది. పద.
ఈ కాయని బంగారం కాదు తమ్ముడు, ఇత్తడితో చేసింది, నకిలీది.
సరిగ్గా చెక్ చేసి చెప్పు, వీటిలో ఒక్కటి కూడా ఒరిజినల్ లేదా?
ఇవన్నీ డూప్లికేటే తమ్ముడు. ఈ చిన్నపిల్లలు ఆడుకునేవి. ఇవన్నీ నా కొట్లో నేను చేపించినయే.
ఎవరి కోసం చేయించినావప్పా?
ఎవరో ఇద్దరు వచ్చి అడిగారు, చేసిచ్చాను.
ఇద్దరొచ్చారా?
విరూపాక్ష, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? ఏం చేయబోతున్నాం?
నేరుగా జైలర్ దగ్గరికి వెళ్తున్నాం. ఆయన్ని అప్పడుగుతాం, డబ్బిస్తారు. ఆ డబ్బు తీసుకుని గోల్డ్ కాయిన్ ఇచ్చి పేరు రాయించుకున్న వాళ్ళందరికీ ఇచ్చేస్తాం. ఆ తర్వాత కష్టపడి సంపాదించి బతుకుదాం. ఇకపైన అలాగే బతకాలి.
దొంగ నాయల్లారా, జనాలకి డూప్లికేట్ బంగారు కాయిన్స్ ఇచ్చి మోసం చేస్తారా? ఎమ్మెల్యే గారిని నన్ను మోసం చేశారు కదా. రామన్న కొడుకులా మీరు. ఊళ్ళో వాళ్ళ కోసం నీళ్లు రప్పించి నా డార్లింగ్ నే నీ దాన్ని చేసుకుంటావా? ఈ రోజు మీ సంగతి తెలుస్తా. కేల్ ఖతం, దుకాన్ బంద్.
రే జగ్గుగా, ఎన్నో ఏళ్ల తర్వాత ఊరు జాతర జరగబోతోంది. నువ్వు నోరు మూసుకుని ఉండు.
పర్సనల్ గా తీసుకోక మెంట్లోడా, జాతర అయిన తర్వాత మాట్లాడుకుందాం.
నోరు మూయ్ బే.